Hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma చేతి వంటలో ఈరోజు మనము టమోటాలు ఎర్రగడ్డల కూర ఏంపుడు ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మామూలుగా అయితే టమోటా ఎర్రగడ్డ వాడిచామంటాం కదా, అదే అన్నమాట. కానీ ఇది మంచిగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఎర్రగడ్డ ముక్కలు ఒక అరకిలో అన్నమాట, పచ్చిమిర్చి ఒక 5, కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక అర కేజీ టమోటాలు. దాంట్లోకి కావాల్సినది సాల్టు, తగినంత సాల్టు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం అన్నమాట, మిరప్పొడి. ఎందుకంటే ఒక స్పూన్ చాలు ఫ్రెండ్స్ మిరప్పొడి. మేము పచ్చిమిర్చి వేసాం కదా ఆల్రెడీ ముక్కలు, అందుకని మిరప్పొడి కొంచెం తగ్గించాను అన్నమాట. సరేనా? ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్? సరేనా? చూడండి ఫ్రెండ్స్, కడాయి పెట్టేశాను. కొంచెం ఒక చిన్న ఈ చిన్న గంటతో 2 గంటలు నూనె వేసాను ఫ్రెండ్స్, చాలు. అది బాగా కాగితే ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం ఆవాలు వేసేద్దాం, కరివేపాకు వేసేద్దాం, తర్వాత ఎర్రగడ్డ ముక్క. చూడండి మరి ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చనగపప్పు, అక్కడక్కడ తగులుతూ ఉంటే పంటికి బాగుంటుంది ఫ్రెండ్స్. మరి గిన్నె వద్దు, కొంచెం చాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇది బాగా వేగిన తర్వాత ఇంకా టమాటాలు వేద్దాం ఫ్రెండ్స్. సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా మంచిగా గోల్డ్ కలర్లో వేగిందన్నమాట. ఇప్పుడు టమోటాలు వేసేద్దాం మరి. సరేనా? ఇంకా ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ మరి. చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ వేస్తే గబానా టమోటా బాగా వేగిపోతుంది అన్నమాట. సరేనా? కొంచెం వేగిన తర్వాత ఈ పొడులన్నీ వేసేద్దాం ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అన్ని పొడులు వేసేస్తున్నాను.
ఇది బాగా ఏగాలి ఫ్రెండ్స్. ఇది బాగా ఏగి ముద్దలాగా వస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్టు. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశలోకి, సంగటిలోకి అన్నిట్లో బాగుంటుంది ఫ్రెండ్స్. కారం తక్కువగా చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా అన్నమాట ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు బాగా ముద్దగా ఎగితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సిమ్లో ఎగాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చేసిందో మరి టమోటా ఎర్రగడ్డ కూర ఫ్రెండ్స్. చూడండి, ఇలా అన్నమాట అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దింపేద్దాం మరి. మీకు కానీ ఈ టమోటా కూర నచ్చినట్లయితే చెయ్యటం లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? Okay friends.